ఎనభై మూడు పవిత్ర భక్తుల గురించి ఎనభై మూడు విషయాలు చెప్తుంది ఒక విషయం అంటే ఆ కంసం చెప్తాడు అక్కడి నువ్వు వెళ్ళి పిలుచుకొని అని చెప్తాడు ఎందుకు కృష్ణుని చెప్పడానికి తీసుకోండి అన్నమాట నేను తెలుసుకొని వస్తాను చెప్పాడు కృష్ణుడు చూడాలనే భావంతో పిలుసుకొస్తాను చెప్పాడు ఆ విధంగా నేను తెలుసుకొస్తా అని చెప్పారు నేను ఆ విధంగా చెప్పట్లేదు ఆయన

ఎందుకంటే నారాయణకి శబ్దం అంటే ఇష్టం ఉండదు అసలు ఇష్టం శివభక్తులు అంటే శివుడి గురించే నాకు నారాయణ అంటే అప్పుడు అప్పుడు ఒక అట్లాంటి భక్తులు ఆమె శివుడి దగ్గర మోక్షం ఏమని అడుగుతుంది నేనెట్లా ఇస్తానని చూడాలి ఆమె వినేసి అచ్చారు